హాయ్ అండి, welcome to nagamanireddy's world. 5 సంవత్సరాల తర్వాత ఇప్పుడు నేను చీరలు కొనటం మొదలుపెట్టేసినట్టుగా అనిపిస్తుందండి. చీరలు అనగానే ఆడవాళ్ళకి పిచ్చే కదండి. నాకు షాప్కి వెళ్ళాలని అనిపించలేదు, ఇన్ని రోజుల నుంచి కొనలేదండి. ఈ మధ్య మరి యూట్యూబ్లో ఏ ఛానల్ చూసినా సరే చక్కగా ఇలాగ చీరలు అమ్మేసుకుంటా ఉన్నారు కదా. ఇక్కడ నేను ఎన్ని చీరలు కొన్నానో చూడండి. మళ్ళీ ఏంటి నాకు పిచ్చిలాగా తెగ కొనేస్తున్నాను అనిపిస్తుంది. అవి చూస్తే మళ్ళీ టెంప్ట్ అవుతున్నాను. మళ్ళీ నేను కొత్త చీరలు సంక్రాంతి సందర్భంగా ఎన్ని కొన్నానో చూపిస్తాను. అవన్నీ ఎలా ఉన్నాయో చెప్పండి. అన్నీ కూడా బడ్జెట్ sarees అండి, పెద్ద కాస్ట్లీ 5,000 10,000 అలా కాదు, అన్నీ 1000 1500 లోపే కొన్న చీరలే. అవన్నీ మీరు చూస్తే ఇంత తక్కువ రేటుకి వచ్చినాయా అంటారు. చూద్దాం పదండి ఫ్రెండ్స్. ఆన్లైన్లో వచ్చేసిన చీరలు అన్ని ప్యాకింగ్లో ఉన్నాయి. ఇప్పటి చూపించాలి అనుకున్నాను, తీస్తానండి. చూడండి చక్కగా చీరలన్నీ కూడాను ఒక్కొక్కటి ఒకదానికి ఒకదానికి మించి ఉన్నాయండి చీరలన్నీ. ఆల్రెడీ మొన్న నేను 2 శారీకి సంబంధించినవి పెట్టాను కదా, మళ్ళీ ఇవన్నీ కొన్నాను అనమాట. అన్నీ ఒకదానికి ఒకదానికి సంబంధం లేని వెరైటీ అనమాట ఇవన్నీను. అవన్నీ ఆన్లైన్లో కొన్నవే కాబట్టి నేను ఎలా ఉంటాయా ఎలా వస్తాయా అని భయపడ్డాను కదండి. కానీ చక్కగా ఈ చీరలన్నీ చూస్తే ఎంత వెరైటీగా ఉన్నాయో, ఒకదానికి మించి ఒకటి. నేను షాప్కి వెళ్తే కూడా ఇలాగ కొననేమో అనిపించిందండి. షాప్కి వెళ్ళినా కూడా ఇన్ని వెరైటీలు ఒకేసారి షాపులో కొనలేము. ఇవి చూడండి, ఒక్కొక్క వెరైటీ ఒక్కొక్కలాగా ఉంది. అన్ని చీరలు, ఇన్ని చీరలు ఏం చేసుకుంటారు, ఆల్రెడీ వేల చీరలు ఉన్నాయి కదా ఎందుకు అంటాం. కానీ ఆడవాళ్ళమండి ఏదో బుద్ధి అనుకోవాలి, ఏమనుకో, చీరలు మాత్రం కొంటూనే ఉంటాం ఎన్ని వేలు వచ్చినా ఎన్ని వందలు ఉన్నా కూడా. ఇప్పుడు ఈ మధ్య నగలు కొనలేని వాళ్ళందరూ కూడా చీరల మీద పడ్డారండి. షాపుల్లోకి వెళ్తే ఒక వెరైటీనే, ఇలా మనం ఆన్లైన్లోకి వెళ్తే ఇన్ని వెరైటీలు చీరలు తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా మీకు నేను ఎంచక్క కట్టుకొని ఎలా ఉన్నాయో చూపిస్తాను. వాటిలన్నిటిలో బ్లౌజులు వచ్చినాయండి చక్కగా, ఒక కలర్కి ఒక కలర్కి సంబంధం లేదు. ఫస్ట్ తీసుకున్నవన్నీ ఎల్లో లాగా ఉన్నాయి అనిపించింది, కానీ వచ్చిన తర్వాత చూస్తే ఎల్లోలో కూడా అన్ని షేడ్లు ఉంటాయా అనిపించేలాగా వచ్చినాయండి. ఒక్కొక్కటి విడివిడిగా తీసి చూపిస్తాను, చూద్దాం పదండి ఫ్రెండ్స్. చీరలన్నీ చక్కగా విప్పదీసేసి వేసుకొని పైన చూపిస్తాను. ఒక్కొక్క ప్రతి చీరకి అంచులు వచ్చినాయి, అలాగే పళ్ళు గ్రాండ్గా వచ్చింది, బ్లౌజెస్ కూడా చాలా రిచ్ బ్లౌజెస్ వచ్చాయండి. అవన్నీ విడివిడిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చూద్దరు. చూసి మీకు నచ్చితే తప్పనిసరిగా నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేయండి. నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయటం, లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దండి. నా ఛానల్లో సింపుల్ సింపుల్ హెల్తీ వంటలు, అలాగే నా స్కూల్లో జరిగేవి, మా ఫ్రెండ్ స్కూల్లో జరిగేవి కూడా చూపిస్తూ ఉంటాను. చూద్దాం పదండి.
ఇదిగోండి ఒక్కొక్క చీర చూపిస్తున్నాను విడిగా చూడండి. ఇది ఎంచక్క పాటూరు పట్టు లాగుందండి, పోచంపల్లి స్టైలు, పోచంపల్లి చీరలు. ఆల్రెడీ మొన్న తీసుకున్నప్పుడు రెండు తీసుకున్నాను, ఇప్పుడు ఇది ఇంకొకటి తీసుకుంటున్నానండి. చక్కగా చూడండి, మంచి కనకాంబరం షేడ్కి గ్రీన్ బార్డర్ వచ్చింది. బ్లౌజ్ కూడా గ్రీన్లోనే వచ్చేసిందండి ఈ చీర. ఇది చక్కగా కట్టుకున్న మనకి ఎవరైనా తెల్లగున్న వాళ్ళకి గ్రీన్ అయినా ఈ ఆరెంజ్ అయినా ఏదైనా చాలా బాగుంటుందండి ఇది ఈ చీర. నెక్స్ట్ వచ్చేసరికి ఇది చూడండి, శనగపిండి కలరు, చక్కగా ఇది టిష్యూ అండి. ఇది ఏం టిష్యూ అంటారంటే ఆర్గంజా టిష్యూ. చక్కగా చూడండి ఎలా ఉందో. దీనికి కూడా బ్లౌజ్ అయితే ఇలాగే చక్కగా మంచిగా అన్నిటికీ హ్యాండ్ పర్పస్ బార్డర్స్ ఉన్న హ్యాండ్స్ వచ్చినాయి. అన్ని లుక్ కాస్ట్లీ లుక్కే ఉన్నాయండి. కాకపోతే దీనిలో ఉన్న పొరపాటు ఏంటంటే ఎక్కడన్నా మిస్ప్రింట్ ఉంటుంది అన్నారు. మన లక్ మనకు కొన్నిటికి రాలేదు, కొన్నిటికి వచ్చినాయి. చక్కగా ఇది చూస్తే ఎంత బాగుందో చూడండి. ఇది శనగపిండి కలర్ అనమాట. ఫస్ట్ తీసుకున్నప్పుడు ఎల్లో లాగానే అనిపించింది అన్నీ, కానీ వచ్చిన తర్వాత చూస్తే ఎంత సూపర్గా ఉన్నాయోనండి ఇవన్నీ. అంటే ఒక్కోటి ఒక్కోటి ఇంత కాస్ట్ అని నేను చెప్పట్లేదు కానండి. బ్లౌజ్ ఏమో గ్రీన్ వచ్చింది, పళ్ళు కూడా చూడండి ఎంత లుక్ ఉందో ఈ చీర అయితే అసలు ఎల్లో అండి. ఎంత చక్కగా దీనికి వస్తే ఎంత చక్కగా ఇది ఎలా ఉందంటే మనకి ఇవి ఉంటాయి చూడండి బెనారస్ టైప్, ఇది మైసూర్ సిల్క్ మోడల్లో ఉంది. ఈ ఎల్లోకి ఈ బ్లూ భలే షో వచ్చింది. పళ్ళు చూడండి ఎంత లుక్ ఉందో, అలాగే బ్లౌజ్ కూడా గ్రీన్ వచ్చేసింది. ఎంత చక్కగా మనం ఇలా ఆన్లైన్లో కొంటేనే బెస్ట్ అనిపించేటట్టు వచ్చినాయండి నాకు ఈసారి చీరలు మాత్రం. నేను షాప్కి వెళ్తే ఇన్ని వెరైటీలు కొనగలిగేదాన్ని కాదేమో అనిపించింది అనమాట. ఇంకొకటి అయితే అసలు ఇదైతే సూపర్ అంటే సూపర్గా ఉందండి. చూడండి, దీనికి బార్డర్ ఏం రాలేదు కదండి, రెండు పళ్ళులు వచ్చినాయి. వాళ్ళు ఇచ్చేటప్పుడే దీనికి రెండు పళ్ళు వెరైటీగా వచ్చినాయండి చూడండి మోడల్ అన్నారు. కానీ వచ్చిన తర్వాత చూస్తే కొలత కూడానండి 7.5 మీటర్లు ఉందండి. ఎంత చక్కగా మనం పళ్ళు తీసేసైనా చక్కగా బ్లౌజ్ కుట్టుకొని ఎంత చక్కగా తీసుకోవచ్చు. సిమెంట్ కలరు, అలాగే బ్లౌజ్ ఏమో రాణి కలర్ వచ్చేసింది. అబ్బా కొట్టేసే రంగులు వచ్చేసింది. ఇది రాణి కలరు, ఇదేమో పళ్ళు సిమెంట్ కలరు. అసలు ఇది కూడా చూస్తానికి ప్యూర్ ఆరణి పట్టు అంటే నమ్మేలాగుందండి. ఇది కూడా నాకు చాలా నచ్చింది. అసలు 7.5 మీటర్ అంటే అసలు ఎంత తక్కువ అనిపించింది అనమాట. దాంతో పాటుగా ఇది ఇంకొక చీర అండి. ఇది చూడండి, ఇదైతే నేను చూసినప్పుడు నాకు సిమెంట్ కలర్ అనుకున్నా, కానీ ఇది నావీ బ్లూ వచ్చింది. అసలు విడిగా నాకు ఎక్కువ నావీ బ్లూ అంటే ఎంత ఇష్టమో.
నావీ బ్లూ పళ్ళు వచ్చింది, అలాగే బ్లౌజ్ కూడా నావీ బ్లూ వచ్చింది. ఆల్మోస్ట్ నాకు అన్ని చీరలకి నా దగ్గర ఉండి కలర్లే ఉంటాయండి. బ్లౌజెస్ ప్రత్యేకంగా కుట్టుకోక్కర్లేదు, కుట్టకుండానే ఆల్రెడీ నాకు అన్నిటికీ సెట్ అయిపోయినాయి. ఈ బ్లౌజెస్ తీసి పక్కన పెట్టుకొని కావాలంటే తర్వాత అయినా మనం కుట్టుకోవచ్చు అనమాట. ఇది ఈ చీర. నెక్స్ట్ వచ్చేసరికి అస్సలు అబ్బా ఇదైతే బెనారస్ అండి. అసలు పళ్ళు కానీ చీర కానీ అసలు ఇంతకుముందు నాకు ఆర్ని పట్టు ఉండేది, పట్టు చీరలాగే ఉందండి ఇది. చూడండి, ఈ జరీ కూడాను చాలా మెరిసిపోతుంది. నైట్ టైం కట్టుకుంటే సూపర్ అంటే సూపర్. బ్లౌజ్కి కూడా హ్యాండ్ పర్పస్ బార్డర్ వచ్చింది. sarees అన్నీ తప్పలు 7 మీటర్ల దాకా ఉన్నాయండి, 6.5 పై మాటే ఉన్నాయి అన్నమాట. ఇలా చక్కగా ఇది అసలు ఈ ఎల్లో కలర్ నేను పెళ్ళైన కొత్తల్లో ఇలాంటి ఆరణి పట్టు చీర కొనుక్కున్నాను. అది కట్టుకొని వెళ్తే అందరు అబ్బా సూపర్గా ఉన్నారు మీరు ఈ చీరలో అనేవాళ్ళు అనమాట. మా వారికి కూడా ఎంతో ఇష్టమైనట్టు. ఇది ఎల్లోనే, కానీ ఇది మాత్రం కొంచెం బెనారస్ టైప్ అండి. ఇది మంచి కొంచెం వెరైటీగా వచ్చింది. ఈ డిజైన్ వేరుగా ఉంది చూడండి. అలాగే పళ్ళు కానీ బ్లౌజ్ కానీ ఇలా డిజైన్ వచ్చేసింది. ఇది కూడా సూపర్ అంటే సూపర్గానే ఉంది. ప్రతి చీర నేను ఆర్డర్ పెట్టిన తర్వాత వచ్చాక ఎలా ఉంటాయో ఎలా ఉంటాయో అని భయపడ్డాను కదండి. వచ్చిన తర్వాత చూస్తే అన్నీ సూపర్ అంటే సూపర్గానే ఉన్నాయండి. అసలు ఇంత తక్కువలో నాకు ఆన్లైన్లో ఇంత మంచి వెరైటీ వచ్చినాయి అంటే నిజంగా నేను మెచ్చుకోవచ్చండి. చక్కగా ఇంకొక చీర లాస్ట్ ఇది ఇంకో రెండు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇదైతే కనకాంబరం కలర్ అండి. చూడండి కనకాంబరం కలరు. ఇది బార్డర్ కానీ అంచు కానీ అసలు ఎంత బాగుందో. ఇది మా ఫ్రెండ్ ఆన్లైన్లో చేసిన తర్వాత నేను చూపిస్తే ఏం బాగుంది అంది. కానీ ఇక్కడ ప్యాచెస్ చూడండి, చక్కగా మల్టీ కలర్ తోటి వచ్చి ఈ కనకాంబరం కలరు, ఇది చక్కగా కోరాలో ఆర్గంజా శారీ. అస్సలు అంటే ఇదైతే ఇదిగా నేనైతే విడిగా 4-5 వేలు పెడితే కానీ ఇట్లాంటి చీరలు రావు. కానీ నాకు మాత్రం వేలల్లోనే వచ్చినాయండి. మొత్తం కలిపిన ఒక 10,000 కన్నా ఎక్కువ కాలేదు. అదే మన విడిగా నేను కనుక ఇలా ఇంత మంచి వెరైటీ కావాలి అంటే ఈజీగా నేను ఒక 20-25 వేలు పెట్టాల్సి వచ్చేది. 25-30 వేలు ఈజీగా ఖర్చు అయ్యేవి. నాకు 10,000కే ఇంత బాగా వచ్చినాయి కాబట్టి ఇది చూడండి, ఇది బ్లూ, చక్కగా పళ్ళు ఎంత గ్రాండ్ లుక్ వచ్చిందో, బ్లౌజ్ కూడా బాగా వచ్చింది. హ్యాండ్ పర్పస్ వచ్చి బుటీతోటి వచ్చింది అనమాట. శారీ అంతా పెద్ద బుటీలు వచ్చినాయి, కట్టు చెంగులో మాత్రం గీతలు వచ్చినాయి అన్నిటికీ. చూడండి ఇదిగోండి, అసలు ఇది కట్టుకుంటే మనం బెనారస్ పట్టు అంటే ఎవ్వరు నమ్మకుండా ఉండరు. ఇది కూడా 1000 రూపాయల లోపే వచ్చేసిందండి నాకు.
ఈ ఇంత మంచి చీరలు నేను ఆన్లైన్లో కొంటానా అనుకోలేదు అసలు ఎప్పుడును. ఎందుకు పిచ్చి పిచ్చిగా ఇంతకుముందు వేరే ఆన్లైన్లో తెస్తే రెండు రిక్కలు కూడా నాకు గుంటూరు నుంచి వచ్చింది, జస్ట్ ఫర్ కలెక్షన్ అనే దగ్గర. రెండు చీరలు డిజాస్టర్స్ ఏనండి. ఖరీదు తక్కువ కొన్న చీరకేమో ఫాయిల్ ప్రింట్ తోటి బాగాలేదు, ఖరీదు ఎక్కువ పెట్టిన చీరకేమో కొలత తక్కువ ఉంది, బ్లౌజ్ లేదు. ఆరెంజ్ కలర్లో తీసుకుంటే మొన్న మీకు అంతకుముందు వీడియోలో ఉంది చూడండి. కానీ వాడికి ఎన్నిసార్లు మెసేజ్ పెట్టినా ఆన్సర్ చెప్పట్లా. కానీ ఇది మహాన్య కలెక్షన్ అనేటువంటి యూట్యూబ్ ఛానల్లోనే ఇది కలెక్షన్ తీసుకున్నాను. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి. ఎలా ఉన్నాయో చూశారు కదా. ఇంత మంచి చీరలు ఇంత తక్కువ రేట్లో నేను కొంటానని అనుకోలేదు. చక్కగా కొనుక్కున్నాను, మీ అందరికీ చూపిస్తున్నాను. తప్పనిసరిగా మీకు నచ్చితే కనుక మంచి పేజీలు వెతుక్కొని మనం తీసుకుంటే షాపుల్లో కన్నా ఇక్కడే తక్కువేమో అనిపించినాయండి. చూశారు కదా, ఇన్ని వెరైటీ చీరలు నేను ఈసారి ఈ సంక్రాంతి పండగకి కొన్నాను.
చూసారు కదండి.
ఎలా ఉన్నాయి, నచ్చినాయా మీకు? ఎలా ఉన్నాయో మీకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. చూశారు కదండి, అమ్మ బాబో ఇన్ని చీరలు కొన్నారా మీరు, ఎందుకండి అనిపిస్తుంది కదా. కానీ నేను ఖర్చు పెట్టేది ఒక్క బట్టలకేనండి. మా వారు ఉన్నప్పుడు కూడా అంటూనే ఉండేవాళ్ళు, చీరలకే కదా ఏముంది కట్టుకోబోయి, ఎక్కడికి ఎత్తుకెళ్ళిపోతాం, ఏం ఎత్తుకెళ్ళిపోం కదా అని. మా వారు ఏం ఎత్తుకుపోలేదు, నేను ఏం ఎత్తుకుపోను. కానీ కొత్త వెరైటీ వచ్చింది అన్నప్పుడు మాత్రం ఇంతకుముందు అయితే అసలు ఆ మోజు లేదు. మళ్ళీ 3 ఏళ్ళ తర్వాత ఈయన చనిపోయి 3 నిండిపోయి 4 వచ్చిందండి. ఇప్పుడేంటో మళ్ళీ నాకు ఈ చీరలు పిచ్చి పట్టిందేమో అనిపిస్తుంది. ఈ పిచ్చిగా కొన్నానా, ఎలా ఉన్నాయో చెప్పండి. మీరు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. తప్పనిసరిగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టే సింపుల్ హెల్తీ వంటలు, అలాగే నా స్కూల్లో జరిగే విశేషాలు, అలాగే నేను మా ఫ్రెండ్ వాళ్ళ స్కూల్లో కూడా జరిగే విశేషాలు, ఎక్కడికన్నా టూర్ వెళ్ళినప్పుడు, పిక్నిక్ వెళ్ళినప్పుడు అలాంటివన్నీ కూడా పెడుతూ ఉంటాను. అవన్నీ చూడండి. తప్పనిసరిగా నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. Thanks for watching. Bye friends.